న్యూయార్క్ నుండి అంటే అమెరికా నుండి నేను వైకుంఠ ప్రభాకర్ చౌదరి అనంతపురం ఎమ్మెల్యే గారికి ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే ఏంటంటే మీకోసం సూసైడ్ చేసుకుంటున్నారు, కారణం ఏంటి, మీకు టికెట్ ఎందుకు రాలేదు అని అడిగాను. అడిగితే ఆయన టీడీపీకి తెలుసు, మా పార్టీకి తెలుసు, నాకేం తెలుస్తుంది అని చెప్పన్నారు. అయితే మీ నెక్స్ట్ కోర్స్ ఆఫ్ యాక్షన్ ఏంటి అని అడిగితే ఇండిపెండెంట్గా పోటీ చేయడం అండి, ఇంత వర్క్ 5 ఇయర్స్ నుంచి ఇంత వర్క్ చేశా కదా అనంతపూర్లో, ఇండిపెండెంట్ పోటీ చేయడం అని చెప్పంటే అప్పుడు నేను అన్నాను, నా సన్నిహితుడిగా అన్నాను, కాదండి ఇండిపెండెంట్ కాదు, మీరు జగన్ పార్టీ అంటే వైఎస్ఆర్సీపీలో కానీ లేదా జనసేనలో కానీ చేరి పోటీ చేయండి బాగుంటుంది అని చెప్పంటే ఆయన అన్నారు, నేను జగన్ దగ్గర పనిచేయలేను, వాళ్ళ నాన్న రాజశేఖర రెడ్డి పిలిస్తే నేను వెళ్ళలేదు, సో కాబట్టి జగన్ దగ్గర నేను ఎక్కడికి వెళ్తాను, చేయను. సో ఇక పార్టీ నేను ఇండిపెండెంట్గా పోటీ చేయకపోయినా ఖాళీగానే ఉంటా కానీ చంద్రబాబు నాయుడుకి విధేయతకుంటా కానీ నేనేమి అట్లా చేయను అని చెప్పన్నారు. అని చెప్పనేసరికి నేను ఆయన మీద ఒక వీడియో చేస్తే ఆ వీడియో వైరల్ అయిపోయింది. వీడియో వైరల్ అయితే ఆయన చెప్పిన నేను వీడియో చెప్పలేదు కదా నేను. సో అయితే ఆ రోజు నేను చెప్పిన లేదు గుర్తులేదు కానీ ఈరోజు చెప్తున్నాను. ఆయన చాలా వర్క్ చేశారు అనంతపూర్లో. సో కాబట్టి ఆయన కోసం చాలామంది చనిపోయే ప్రయత్నం కూడా చేశారు. సో కాబట్టి అది మంచి నాయకుడు, కాబట్టి ఇది జరిగిన విషయం అని చెప్పన్నాను. ఇక జనసేన పవన్ కళ్యాణ్ దగ్గరకు వస్తే ఆయన నిజాయితీపరుడు. ఆయన ఇప్పుడు కాదు కదండి, చంద్రబాబు నాయుడు ఉన్నారు కదా, ఆ తర్వాత ఆయన అని చెప్పి నేను తర్వాత పవన్ కళ్యాణ్ అని చెప్పి అన్నారు. సో కాబట్టి ఇట్లా దీన్ని కొంతమంది నా వీడియోను రాజకీయంగా వాడుకుంటున్నారు. ఎంత అధ్వానం చూడండి పరిస్థితి ఎట్లుందో, రాజకీయం ఎట్లుందో. రాజకీయంగా వాడుకోవడం తప్పు కదా నా వీడియోని. సో అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా పవన్ కళ్యాణ్ కూడా మా మనిషినండి, జనసేనతో మేము కలిసి పనిచేస్తున్నాం, మాతో జనసేన కలిసి పనిచేస్తుంది, సో కాబట్టి ఎలాంటి ప్రాబ్లం లేదండి అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే నా వీడియో వైరల్ చేసుకొని నా రాజకీయంగా వాడుకోవడం తప్పని నేను భావిస్తున్నాను.